కృష్ణపట్నంలో మరో అద్భుతం. ఆనందయ్య ఆయుర్వేదం మందుతో నిమిషాల వ్యవధిలో కోలుకున్న తెలంగాణ యువకుడు. మాజీ మంత్రి సోమిరెడ్డి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ బృందం కృష్ణపట్నంలో పర్యటిస్తున్న సమయంలోనే ఈ ఘటన.
పెద్దపల్లి డిస్టిక్ నుంచి వచ్చినాం. ఎన్నో హాస్పిటల్ తిరిగి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా హాస్పిటల్ తిరిగి చాలా ఇబ్బందులు పడ్డాం. లాస్ట్కు ఇట్లా ఆనందయ్య గారు ఇలా ట్రీట్మెంట్ జరుగుతుందని తెలిసిన విషయం వెంటనే కనుక్కొని ఈ నెల్లూరు వరకు చేరుకొని ఈ ట్రీట్మెంట్ ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు ఒక నేను ట్వంటీ డేస్ క్వారంటైన్లో ఉంటున్నా, ఇంతవరకు రికవర్ కానే కాలే, నాకు కొంచెం కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. ఇప్పుడు జస్ట్ నాకు ఫైవ్ మినిట్స్లో నాకు కళ్ళలో మందు వేసి నోట్లోకి నాకు కొంచెం ఆయుర్వేదం మందు ఇచ్చి నేను స్పాట్లో ఇప్పుడు రికవర్ అయినా. ఇప్పుడు నాకు బ్రీతింగ్ ఫ్రీ వస్తుంది, నాకు లేచి రన్నింగ్ చేయగలుగుతా ఇప్పుడు నేను. అవి మాలాంటి పేదోళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప ఇలా ఏం లేదు. మాలాంటి స్టూడెంట్స్ కలుసుకుంటే ఇలా కార్పొరేటర్లు ఎవరు ఉండరు. ఎన్నో యూనివర్సిటీలు ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియాలో. స్టూడెంట్స్ కలుసుకుంటే వీళ్ళు ఎవరు స్టూడెంట్స్ ముంగట ఎవరు పనికే రారు వీళ్ళు.
ఇక్కడికి ఏ పరిస్థితిలో వచ్చావమ్మా నువ్వు?
నేను బ్రీతింగ్ అడు కంప్లీట్గా నేను పడిపోయినానే ఇక్కడ నేను ఇక్కడ కంప్లీట్గా వచ్చి పడిపోయినానే. ఎవరో ఆ పాప ఆటో డ్రైవర్ అన్న దేవుడు లెక్క కలిసి నన్ను ఇక్కడ దాకా పట్టుకొచ్చిండు. అబ్బా స్పాట్లో నాకు మందు వేసి నన్ను రికవర్ చేశారు. అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సార్.
తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లా నుంచి మంతిన నుంచి మల్లీశ్వరి కుమారుడిని కుమారుడిని ఆయన కళ్ళు మూసుకొని లేవలేని పరిస్థితుల్లో తీసుకొచ్చింది. ఇప్పటికి ఇరవై రోజుల నుంచి ఆయన కోవిడ్. ఇప్పుడు డ్రాప్స్ ఆనందయ్య మందు ఇక్కడ పిల్లలు డ్రాప్స్ వేశారు. లేచి కూర్చొని యాక్టివ్గా మాట్లాడే పరిస్థితి వచ్చింది. మన కళ్ళెదుట డ్రాప్స్ వేస్తే పదిహేను నిమిషాల్లో యాక్టివ్గా లేచి మాట్లాడే పరిస్థితి వచ్చింది. చదువుకున్న కుర్రోడు, గ్రాడ్యుయేట్ ఆయన, వాళ్ళ అమ్మ కొడుకులు ఆనందయ్య లాంటి వాళ్ళకి కొనసాగించండి వాళ్ళ మందు అని చెప్పేసి వాళ్ళు వేడుకునే పరిస్థితి వచ్చింది. ఎక్కడి నుంచో వేల వందల కిలోమీటర్ల నుంచి వచ్చి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మన కళ్ళెదుట లేచి కూర్చున్నాడు ఆ కుర్రోడు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి.